Bharat Tulasi YouTube channel. మనం అమ్మపల్లి అమ్మ అమ్మపల్లి ఆలయంలో ఉన్నాం. సీతారామస్వామి సమేతమ సీతారాముల వారి టెంపుల్, అమ్మపల్లి ఆలయం. ఇదే మెయిన్ ఎంట్రన్స్. పనులు జరుగుతున్నాయి, పునర్నిర్మాణం. రండి లోపలికి వెళ్దాం. పనులు జరుగుతున్నాయి. పాత గుడే మళ్ళీ ఫ్రెష్గా కడుతున్నారు. ఎదురుగా మనకు మర్రి చెట్టు, ఆంజనేయ స్వామి. ఇలా వెళ్దాం రండి. ఇక్కడ మొక్కులు ఉన్నాయి. ఎవరు మొక్కు ఉంటే వాళ్ళు వచ్చి ఇక్కడ కట్టేసుకున్నారు చెట్టు కింద. ఇదే టెంపుల్ గోపురం. అమ్మపల్లి శంషాబాద్ నుంచి ఐదు కిలోమీటర్లు ఉంటుంది అమ్మపల్లి. బోర్డు చూపిస్తా చూసుకోండి. చదివే వాళ్ళు చదువుకోండి. మధ్యలో పోతుంది అంటే దాన్ని స్టాప్ చేసి జూమ్ చేసి చదవండి, చదువుకోవచ్చు, మంచిగా క్లియర్గా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ పనులు జరుగుతున్నాయి. రీస్ రీకన్స్ట్రక్షన్ జరుగుతుంది, కొద్దిగా టైం పడుతుంది. ఇదే టెంపుల్. లోనికి ఎంట్రీ లేదు, కెమెరా తీయొద్దని చెప్పారు, అందుకే బయట మట్టుకే తీస్తున్నా. చాలా పాత గుడి, పురాణాతన గుడి. నేను దర్శించుకున్నా, మీకు కూడా చూపిస్తున్నా చూడండి. అందరు చెప్పండి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇది ఎంట్రన్స్, లోపలికి వెళ్ళకూడదు కెమెరాతో.
ధ్వజస్తంభం. ఈ వీడియో ఇంతే అండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరూ గుర్తుపెట్టుకోండి, శంషాబాద్ నుంచి ఆరు కిలోమీటర్లు అమ్మపల్లి గ్రామం. ఈ వీడియో అంతే. Bharat Tulasi యూట్యూబ్ ఛానల్ రెండు మూడు వీడియోలు చూడండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.